తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ప్రస్తుతం మన ఇండియన్ సినిమాలో రూపొందుతోన్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో రామాయణం ఒకటి. ఇందులో ranbir kapoor రాముడిగా, సీతమ్మగా sai pallavi, రావణుడిగా రాకింగ్ స్టార్ యష్ నటిస్తున్నారు. మొత్తం 2 భాగాలుగా ఇది తెరకెక్కుతుండగా మొదటి భాగం ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతోంది. ఆ సంగతులు పక్కన పెట్టేస్తే లేటెస్ట్గా ఈ ప్రాజెక్టు గురించి సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ సినిమాలో రాముడి పాత్ర కోసం మహేష్ బాబుని సంప్రదించిన విషయం మనందరికీ తెలిసిందే. రాముడి పాత్రకు అతడైతేనే కరెక్ట్గా సరిపోతాడని భావించి మహేష్ని ఒప్పించేందుకు డైరెక్టర్ నితీష్ తివారీ చాలా కసరత్తులే చేశాడు. రోజులు కాదు, వారాలు కాదు, మహేష్ని ఒప్పించడానికి కొన్ని నెలల పాటు డైరెక్టర్ అతని చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. నిజానికి మహేష్కు ఈ ప్రాజెక్టు చేయాలనే ఇంట్రెస్ట్ ఉండేది. కానీ రాజమౌళితో మూవీకి కమిట్ అవ్వడంతో రిజెక్ట్ చేశాడు. రాజమౌళి ప్రాజెక్టుకు బల్క్ డేట్స్ ఇచ్చేయడం వల్ల రామాయణం సినిమా చేయలేనని మహేష్ బాబు సున్నితంగా తిరస్కరించాడు. దీంతో మరో దారి లేకపోవడంతో రాముడి పాత్రలో బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ని తీసుకున్నాడు డైరెక్టర్ నితీష్ తివారీ. మరోవైపు రాముడి పాత్ర కోసం మహేష్ని సంప్రదించిన టైంలోనే రావణుడి రోల్ కోసం హృతిక్ రోషన్ను అప్రోచ్ అయ్యాడు డైరెక్టర్. కండలు తిరిగిన హృతిక్ రోషన్ అయితే రావణుడి రోల్కి సరిపోతాడని, ఆ పాత్రకు మరింత మైలేజ్ వస్తుందని అతడు భావించాడు. పైగా మహేష్ బాబుకి ఆపోజిట్గా హృతిక్ ఉంటే ఈ కాంబో అద్భుతంగా ఉంటుందని భావించి హృతిక్తో రావణ పాత్ర కోసం చర్చించాడు. కానీ ఎప్పుడైతే ఈ ప్రాజెక్టుని మహేష్ రిజెక్ట్ చేశాడని తెలిసిందో అప్పుడే హృతిక్ కూడా ఈ రామాయణాన్ని తిరస్కరించాడట. మహేష్ రాముడిగా నటిస్తేనే తాను చేస్తానని, లేకపోతే చేయనని చెప్పి ఈ ప్రాజెక్టు నుంచి హృతిక్ తప్పుకున్నాడని తెలిసింది. ఇందులో ఎంతవరకు నిజముందో తెలీదు, కానీ మహేష్ రిజెక్ట్ చేయడం వల్లే హృతిక్ ఈ రామాయణాన్ని ఒప్పుకోలేదని బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. ఏదేమైనా ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టును ఇటు మహేష్ అటు హృతిక్ రోషన్ వదులుకోవడం ఇద్దరి ఫ్యాన్స్కి నిరాశే మిగిల్చింది. ఒకవేళ వీళ్ళిద్దరూ ఈ ప్రాజెక్టు చేసి ఉంటే ఖచ్చితంగా ఇది వేరే లెవెల్లో ఉండేదని అభిమానులు మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఈ ప్రాజెక్టుని మహేష్ హృతిక్ కలిసి చేసి ఉంటే బాగుండేదా లేదా? కింద కామెంట్ బాక్సుల్లో తెలపండి.
అయిపోయి.